మర్యాదకు భంగం కలిగించి శాపాలకు కష్ట నష్టాలకు గురైన వాళ్ళెందరో ఉన్నారు మన వాంగ్మయంలో. దిలీపుడు ఒక మహారాజు. దేవదానవ యుద్ధంలో ఇంద్రుడికి సాయం చేసి విజయంతో భూలోకానికి తిరిగి వస్తున్నాడు. దారిలో కామధేనువు విశ్రాంతి తీసుకుంటూ కనిపించింది. మామూలు గోవు కనిపిస్తేనే ఎంతటి వాళ్ళైనా సరే గోవుకు ప్రదక్షిణలు చేసి దానిని తాకి నమస్కరించి వెళ్ళటం గోమాతపై చూపాల్సిన మర్యాద. అందులోనూ ఇది దేవగోవైనది. ఈ కామధేనువు అనేక మహిమలు కలిగినది. ప్రయాణ త్వరలో దిలీపుడు కామధేనువును గమనించకుండా వెళ్ళాడు. ధేనువుకు కోపం వచ్చింది. వెంటనే నా సంతానాన్ని పూజించి సేవలు చేయనిదే దిలీపుడికి సంతానం కలుగగుండుగాక అని శపించింది. అర్హులైన వాళ్ళను గుర్తించి పూజించడం మర్యాద అనేది ఇక్కడి సారాంశం.